హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ ఓ సీత కథ మొదటి భాగం. రాజు నిద్రలే, మీ తాతతో కలిసి మీ నాన్న దగ్గరికి వెళ్దూగాని అంటూ సీత లేపింది రాజుని. నిద్రపోయింది నాన్న అనే మాట వింటంతో. నాన్న దగ్గరికి అమ్మా, మంచం మీద నుండి ఒక పల్టీ కొట్టి లేస్తూ సంతోషంతో అన్నాడు రాజు. అవునరా, లేచి తొందరగా తయారవు, తాత వస్తాడు, నేను తీసుకెళ్లి మీ నాన్న దగ్గర దింపి రావటానికి దుప్పటి మడతేస్తూ అంది సీత. అప్పటి వరకు రాజులో ఉన్న సంతోషం ఎగిరిపోయింది. అదేంటి నువ్వు రావటం లేదా, మొహం మార్చుకుని అన్నాడు రాజు. లేదు నాన్న, నేను వస్తే ఇక్కడ పనులు ఎవరు చేస్తారు, నువ్వు వెళ్ళు తాతతో, నన్ను విసిగించకు విసుక్కుంటూ మంచం మీద నీరసంగా కూలబడింది సీత. ఎందుకో అమ్మా ఈ మధ్య ఇదివరట్లాగా ఉండటం అనుకుంటూ 7 ఏళ్ల రాజు మొహం కడుక్కొని స్నానం చేసి వచ్చాడు. అమ్మ ఇంకా పడుకొని ఉంది. అక్కడ ఇడ్లీ పెట్టాను తిను, ఆ లావు చొక్కా వేసుకుని తాత వచ్చేసరికి రెడీగా ఉండు, అక్కడ నాన్నని విసిగించకు, పిన్ని చెప్పినట్లు విను, ఎప్పుడైనా నాన్న అడిగి నాకు ఫోన్ చేయి. వద్దులే, నేనేం చేస్తాలే ఫోన్ నీకు అంది నీరసంగా సీత. ఇంతలో రాజయ్య వచ్చి, ఏమ్మా రాజు రెడీగా ఉన్నాడా? రెడీ నాన్న అంది సీత. ఏంటమ్మా ఇంకా పడుకునే ఉన్నావు, ఒంట్లో ఎట్లా ఉంది అన్నాడు రాజయ్య కంగారుగా. పర్లేదు నాన్న, మాత్ర వేసుకుంటాలే, తగ్గుతుంది అంది సీత నీరసంగా. అయ్యో పిచ్చి తల్లి, మాత్ర వేసుకుంటే తగ్గే రోగమైతే ఎంతో బావుండు, ఆ మాయదారి రోగం నీకే రావాలా కూతురు గురించి బాధపడ్డాడు. నాన్న వాడి బ్యాగు సర్దాను, అక్కడ వాడిని దింపి వెంటనే వచ్చాయి. రాకుండా అక్కడ ఉంటానా, నువ్వేదైనా తిని మాత్ర వేసుకుని పడుకో తల్లి. రాజుని తీసుకుని బస్టాప్కి వచ్చాడు రాజయ్య. రాజు పట్నం వెళ్తున్నానని సంతోషంగా ఉన్నాడు. నాన్నను చూస్తాను, నా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళ నాన్నలు వచ్చి స్కూల్ దగ్గర దింపి వెళ్తారు. అమ్మని ఎన్నిసార్లు అడిగినా ఏమీ చెప్పదు. పట్నంలో ఉన్నారు వస్తారంటుంది. ఇంతవరకు రాలేదు. ఇప్పుడు నేను నాన్న దగ్గరే ఉంటాను అనుకునేసరికి ఎంతో ఆనందంగా ఉంది. కిటికీ పక్కన కూర్చొని ఎప్పుడు పట్నం వస్తుందా, ఎప్పుడు నాన్నను చూస్తానా అని ఎదురుచూస్తున్నాడు రాజు. రాజు పక్కన కూర్చొని తన కూతురు గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నాడు రాజయ్య. నా కూతురుకు సీత పేరు పెట్టి తప్పు చేశాను. ఆ సీతమ్మ తల్లిలాగా కష్టాలు పడుతుంది. అది పుట్టిన 7వ సంవత్సరంలో దానికి తల్లిపోయింది. అవును, ఇప్పుడు రాజుకి 7వ సంవత్సరం కదూ, మళ్ళీ వీడికి వాళ్ళమ్మ పోలిక రాదు కదా. ఏమీ కాదులే, మళ్ళీ మనసును దిటవు చేసుకున్నాడు. రాజయ్య రామాపురంలో 5 ఎకరాలు కాసామి. రాజయ్యకు ఒక కొడుకు శంకరు, కూతురు సీత. సీతకు 7 ఏళ్ల వయసులో భార్య సావిత్రి క్యాన్సర్ వ్యాధితో చనిపోయింది. భార్య బతకడం కోసం 2 ఎకరాల పొలం అమ్మి వైద్యం చేయించినా బతకలేదు. సీత అప్పటి నుండి ఇంట్లో పనిచేసి ఆ ఊళ్ళోనే ఉన్న స్కూల్కెళ్ళి 10th వరకు చదువుకుంది. కొడుకు శంకర్కు చదువు అబ్బక వ్యవసాయం ఉన్న ఊళ్ళోనే చేస్తున్నాడు. నేను పెద్దవాణ్ణయ్యానన్న బాధతో రాజయ్య 3 ఎకరాల్లో 2 ఎకరాలు కొడుక్కిచ్చాడు. 1 ఎకరం కూతురు పేరు మీద పెట్టి పెళ్లి చేశాడు రాజయ్య.
పెళ్ళై 4 సంవత్సరాల వరకు సీత బాగానే ఉంది. ఇంతలోనే వాళ్ళమ్మకు వచ్చినట్లు ఆ క్యాన్సర్ వ్యాధి వచ్చింది. దాన్ని ఎవరూ గుర్తించలేదు. పిల్లాడికి 3వ ఏడు వచ్చింది. ఊరికినే నీరసంగా ఎప్పుడూ జ్వరం అంటూ పడుకొని ఉండేది సీత. అల్లుడు రమేష్కు కొంచెం స్వార్థం ఎక్కువ. అదీగాక రాజయ్య కూతురంటే గారాబం. ఊర్లో పండే ధాన్యం కూరలు తీసుకొచ్చి కూతురికిచ్చి చూసి వెళ్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఒకరోజు అట్లాగే ఊరు నుండి వచ్చిన రాజయ్యతో, మీ అమ్మాయిని తీసుకెళ్ళండి, జ్వరంతో బాధపడుతుంది, కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుని వస్తుందన్నాడు రమేష్. భార్య మీద ఎంత ప్రేమో అనుకుని అలాగే బాబు తీసుకెళ్తానంటూ తీసుకెళ్లాడు రాజయ్య. అప్పుడు రాముడు భార్యను అడవుల్లో దింపిరమ్మని చెప్పాడు. ఇక్కడ సీతభర్త రమేష్ వైద్యం చేయిస్తే డబ్బులవుతాయని భార్యను వాళ్ళ నాన్నతో పంపాడు. పక్కనున్న సిటీకి తీసుకెళ్లి టెస్టులు చేయిస్తే క్యాన్సర్ అన్నారు. ఈ 3 ఏళ్ల నుండి వైద్యం చేయిస్తున్నాడు రాజయ్య. డబ్బులవుతున్నాయి గాని తగ్గటం లేదు. ఊరికి వచ్చిన తర్వాత సీత భర్తకు కాల్ చేసింది, ఇదే సంగతని. అవునా, మరి వైద్యం అక్కడే ఉండి చేయించుకో, తగ్గిన తర్వాత కాల్ చేయి, వచ్చి తీసుకొచ్చుకుంటాను నిన్ను అన్నాడు రమేషు నిరాసక్తతతో. అప్పుడే భర్త బుద్ధి బయటపడింది. అప్పటి వరకు నా భర్త శ్రీరామచంద్రమూర్తి అనుకుంది సీత. కనీసం అయ్యో నీకెట్లా ఇట్లా అయింది, బాబు ఎలా ఉన్నాడని అడగని భర్తను తలుచుకుని ఇంకా మంచం పాలైంది సీత. అప్పుడు నాన్నకు చెప్పి వాళ్ళకు కొంచెం దూరంలో ఒక గది అద్దెకు తీసుకుని ఉండసాగింది. నాన్న తనకిచ్చిన పొలం తమ్ముడు తీసుకుని డబ్బులు ఇస్తే అవే పెట్టుకుని తింటుంది సీత. 6 నెలలు ఆగిన తర్వాత రాజయ్యకి ఫోన్ చేసి రమేషు మళ్లీ పెళ్లి చేసుకున్నట్లు చెప్పాడు. రాజయ్య సీత దగ్గరకొచ్చి, అదేంటమ్మా మీ ఆయన మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడు, నీకు తెలుసంటాడేంటి సీరియస్గా అన్నాడు. నాకు ఫోన్ చేశాడు నాన్న, నేను పెళ్లి చేసుకున్నానని. నేను సరే అన్నాను, మీకు చెప్పలేదు, మీరు బాధపడతారు. ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ దగ్గర చూపించని ఆయన గురించి నేను బాధపడటం ఎప్పుడూ మానేశాను నాన్న. అందరూ నీలాగా ఉంటారనుకోకు నాన్న, అమ్మ పోతే మళ్ళీ పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని పెంచి పెద్ద చేశావు. నేను మగవాళ్ళు నీలాగా ఉంటారని కలలు కన్నాను. అవన్నీ కలలని ఇప్పుడే తెలిసింది నాన్న అంది నీరసంగా సీత. నువ్వు పెళ్లి చేసుకొని చెప్పకుండా ఉండాల్సిందమ్మా సీత అన్నాడు రాజయ్య. లేదు నాన్న, నాకు బతుకుతాననే ఆశ లేదు. ఇప్పుడు ఆయన మీద కోపం వచ్చిన మాట నిజమే. ఇప్పుడు ఆయన వైపు ఆలోచిస్తే ఎన్నాళ్ళు ఆయన ఒంటరిగా ఉంటాడు? ఆయన చేసింది కరెక్టే అనిపిస్తుంది నాకు. తర్వాత రమేష్కి అమ్మాయి పుట్టింది. నాన్న రాజయ్య సీతను హాస్పిటల్కి తిప్పుతూ ఉన్నాడు. దాని తోడు మా అమ్మలాగనే పోతానని సీతకు మనోవేద పట్టుకుంది. నేను పోతే నా పిల్లాడు దిక్కులేని వాడవుతాడనే దిగులుతో ఉంది సీత. అందుకే వాళ్ళ ఆయనకు కాల్ చేసింది. మీ పిల్లాన్ని మీకు అప్పగించాలనుకుంటున్నాను. మీరు నన్ను రోగిష్టిదని వదిలేసినా వేరే పెళ్లి చేసుకున్నా నేను మిమ్మల్ని ఏమీ అనలేదు. కనీసం కన్న కొడుకును వదులుకోరనుకుంటున్నాను అంది ఫోన్లో. ఎలాగో భార్యకు చెప్పి ఒప్పించాడు.
రమేష్. మరుసటి రోజు సీతకు ఫోన్ చేసి సరే పంపించు రాజును అన్నాడు. అందుకే ఇప్పుడు వాళ్ళ నాన్నతో రాజునిచ్చి పట్నం పంపుతుంది సీత. పట్నం చేరారు తాత మనవడు. ఆ రోజు ఆదివారం అవటం వల్ల రమేష్ ఇంట్లో ఉన్నాడు. రాజయ్యని పలకరించి రాజుని దగ్గరకు తీసుకున్నాడు. రాజు వాళ్ళ నాన్నను చాలా ప్రేమగా చూస్తున్నాడు. నాన్నా అంటూ రమేష్ నలుగుపోయాడు. రాజును ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీత గురించి అడిగాడు. ఇంతలో రమేష్ భార్య గౌరీ రాజయ్యకి కాఫీ ఇచ్చింది. ఇంట్లో నుండి గజ్జెల పట్టీలు గౌను వేసుకుని 2 ఏళ్ల పాప బయటికి వచ్చింది. అమ్మ చెప్పింది నాకు చెల్లి ఉందని, ఈ పాపే నా చెల్లి అనుకుంటూ రాజు పాపను ఎత్తుకున్నాడు. బాబు జాగ్రత్త, నే వెళ్తానని బయలుదేరాడు రాజయ్య. వస్తూ మనవడి వైపు చూస్తే పాపను బొమ్మలతో ఆడిస్తూ బిజీగా ఉన్నాడు. ఒరేయ్ రాజు, వస్తాన్రా, టాటా అని చెప్పి ఊరు వెళ్ళాడు రాజయ్య. ఇది మొదటి భాగం. రెండో భాగం తర్వాత ఎపిసోడ్.